సో ట్రంప్ దగ్గర మోడీకి సంబంధించిన రహస్యాలు ఉన్నాయి, అందుకోసమే భారతదేశం పరువు పోతున్నా కూడా Modi మాట్లాడట్లేదు అంటూ కూడా బీజేపీ మాజీ మంత్రి యశ్వంత్ సిన్హా సంచలన వ్యాఖ్యలు చేశారు. మరి నిజంగానే ఆయన వ్యాఖ్యల్లో నిజముందా? ట్రంప్ టేబుల్ మీద Modi ఫైల్ ఉందా ఉందా అసలు ఆ ఫైల్లో ఏముంది ఉంటే చెప్పండి సార్.
గౌరీ, మీకు Volga Times ప్రేక్షకులకు నమస్కారం. బీజేపీలో ఉంటూనే విమర్శలు చేసిన వాళ్ళు యశ్వంత్ సిన్హా, అంతకుముందు సుబ్రహ్మణ్య స్వామి, ఇద్దరు కూడా సంచలన విషయాలు బయటపెడుతుంటారు ఎప్పుడు కూడా. అంటే ఎప్పుడు కూడా ఇంటి దొంగ ప్రాణహాని అయినట్టు అదైతే పార్టీలో ఉండి బయటకు వెళ్ళిన తర్వాత రకరకాల రహస్యాలు బయటపెట్టే సందర్భం చూస్తున్నాం మనం ఎప్పుడైనా కూడా. నిన్నటిదాకా రామ అంటే ఇవాళ భూత అయ్యే పరిస్థితి ఉన్నది. నిన్నటిదాకా రామ అన్న అన్నమాట అన్నవాళ్ళే ఇవాళ. అందుకని సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా చాలా కేసులు వేశారు బీజేపీ వ్యతిరేకంగా చూసినాం మనం. ఇప్పుడు యశ్వంత్ సిన్హా కూడా ఒక మాజీ విదేశాంగ మంత్రిగా ఆయన మాటలు విలువ ఉన్నది. ఆయన ఇప్పుడు వాళ్ళ మన విదేశాంగ వ్యవహారాలు ముఖ్యంగా ట్రంప్ కు మోడీకి ఉన్న సంబంధాల గురించి ఆయన ప్రశ్నలు అడిగారు. బేసిక్ గా కొన్ని వాస్తవం అంటే రహస్యాలు ఉంటే బయట పెడితే బాగుండేది. రహస్యాలు ఉన్నాయి. Modi రహస్యం అక్కడ చిలక గుట్టు మన మాంత్రి మాంత్రికుడి ఆ ప్రాణం చిలకలో ఉందన్నట్టు ఆ చిలక ఆయన చేతిలో ఉంది. ఆ చిలక అంటే ఫైల్ ఉన్నాయా అనేది మాట అంటున్నాడు ఆయన. కనుక అదేమన్నా రహస్యాలు ఉంటే బయట పెట్టేది ఉండే కానీ ఒక బయటకు మనకు కనపడే రెండు మూడు వాస్తవాలు కనపడుతున్నాయి. ఉదాహరణకు భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని నేను ఆపరేషన్ సింధును నేను ఆపమంటే ఆపారు. ఒక రకంగా చెప్పిన అణుయుద్ధాన్ని ఆపగలిగినని ఒకటికి రెండు సార్లు అరవై సార్లు అన్నాడు ఆయన. అరవై సార్లు అన్నప్పుడు ఒక్కసారి కూడా మన Modi ఆ ఆయన అన్నమాట అవాస్తవం, ట్రంప్ చెప్పే అబద్ధాలు, ట్రంప్ అది అమెరికా ముఖ్యంగా అమెరికా ఆ ఆపమంటే ఆపలేదు, ట్రంప్ ఆపమంటే ఆపలేదు, ఈ మాట అనలేనిది. ఇప్పటికి అరవై సార్లు ఆయన అన్నా కూడా మొన్నటికి మొన్న కూడా మూడో చాలా సార్లు అన్నాడు కదా. దాన్ని Modi మన Modi నోట వెంట అమెరికా అనే మాట కానీ ట్రంప్ అనే మాట వస్తలేదు. అదే జేడీ వ్యాన్స్ నాకు ఫోన్ చేసిండు, నేను ఎత్తాను, ఆయన మాట్లాడాను, ఆపేది లేదు పొమ్మన్నాను అని చెప్పి ఒక మాట అన్నాడు. సంప్రదింపులు చేసిండు జేడీ వ్యాన్స్ అంటే భారత మన అమెరికా ఉపాధ్యక్షుడు అని మాట చెప్పిండు. మరి జేడీ వ్యాన్స్ తీసుకున్నప్పుడు పార్లమెంట్ సాక్షిగా ఆరోపణలు వచ్చినా బయట ఆరోపణలు వచ్చినా ఇంతవరకు Modi ట్రంప్ను లేకుంటే అమెరికా అమెరికా ఆపమంటే ఆపలేదు, ట్రంప్ ఆపమంటే ఆపలేదు అని ఇక్కడ ఏ దేశము జోక్యం లేదు, ఎవరు ఆపమంటే ఆపలేదు అనే మాట మాట్లాడుతూ ఎవరు అన్నట్టు లేకుంటే ఏ దేశం అంటున్నాడు తప్ప ఇప్పటి వరకు ఈ రెండు మాటలు మాట్లాడుతున్నాడు. అందుకని యశ్వంత్ సిన్హా మాటలో కొంతవరకు నిజం ఉండొచ్చు అనిపిస్తున్నారు. రెండోది ఏంటంటే ఇంకా పెట్టరైపోయి ట్రంప్ ఇప్పుడు ఏమంటున్నాడు, నన్ను సంతోష పెట్టడం లేదు అంటున్నాడు. అంటే ఈ సంతోష పెట్టడం అంటే డ్యాన్స్ చేయాలి, ఏం చేయాలి మన భారత ప్రధాని అంటే అర్థమవుతుందంటే ఇప్పుడు ఆ ఆయన జుట్టు అంటే Modi జుట్టు Trump చేతిలో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఆయన ఆరోపణ యశ్వంత్ సిన్హా ఏంటంటే కొంతవరకు ఈయన భయపడుతున్నాడు అనే మాట కూడా వస్తుంది. నేనన్న మాట కాదు, యశ్వంత్ సిన్హా అన్న మాట కాదు, కానీ కాంగ్రెస్ కూడా చాలా నుంచి అడుగుతుంది కదా, అమెరికాకి ఎందుకు భయపడుతున్నారు మీరు, వారు ఆపమంటే ఆపడం ఎందుకు అనే సంగతి వస్తుంది. అటువంటి అప్పుడు ఏం చేశారు, గతంలో కూడా ఇవన్నీ యుద్ధం సమయంలో వచ్చిన ఎన్ని వస్తున్నాయి. నిక్సన్ కు మా ఇందిరాగాంధీ భయపడలేదని అంటే, మరి డెబ్బై ఒకటి తర్వాత బంగ్లాదేశ్ విముక్తి తర్వాత లాహోర్ దాకా పోయిన వాళ్ళు మళ్ళీ వెనక్కి ఎందుకు వచ్చారు? మేము ఆనాడే కొట్టేస్తే అయిపోతుండే కదా, ఆనాడే పీఓకేని స్వాధీనం చేసుకుంటే అయిపోతుంది కానీ బీజేపీ వాళ్ళు అంటున్నారు. కాదు, ఇప్పుడు మన అవకాశం వచ్చింది కదా, మంచిగా దొరికారు కదా, ముఖ్యంగా మతం చూసి చంపారు కదా, అటువంటి అప్పుడు ఐక్యరాజ్య సమితి కూడా పెద్దగా పట్టించుకోలేదు కదా, అటువంటి అప్పుడు మీరు మొన్నటి యుద్ధంలో మొన్నటి ఆపరేషన్ సింధూర్ను వెంటనే గంటల్లో ఎందుకు ముగించారు అనే మాట కూడా ఇప్పుడు ఈయన మీద విమర్శ వస్తుంది. కాకపోతే ఏంటంటే Modi స్పష్టం చేయాల్సింది. ఇప్పుడు యశ్వంత్ సిన్హా సిన్హా మాట్లాడిన దానికి నాకు ఆయనకి ఏం రహస్యాలు లేవు అని, కానీ సంతోష పెట్టడం లేదంటే ఆ మాటకు అర్థం ఏమిటి అనేది కూడా మనకు సంతోష పెట్టాలి. సంతోష పెట్టడం లేదంటే మరి ఇంకా ఏం చేయాలి? ఇప్పటికే కొంత లొంగిపోయింది చూసినాం మనం. ఏది చమురు దిగుమతులను అమెరి రష్యా నుంచి తగ్గించుకోమన్నారు, తగ్గించుకున్నాం. దాంతోపాటు తగ్గించుకున్నామంటే వేరే కారణాలు ఉన్నాయి దానికి. అక్కడ రష్యాలో చమురు శుద్ధి కర్మాగారాలు ఏవన్నీ వాటిని వాటి మీద దెబ్బ పెట్టాడు అమెరికా అధ్యక్షుడు Trump. దాంతో వాళ్ళు కూడా ఓడలను, మన చమురు వచ్చే ఓడలను కూడా కొంతవరకు స్టాప్ చేసిండ్రు. అవి కూడా దాని వల్ల కూడా సమస్య వచ్చింది. అంటే మనం ఉద్దేశపూర్వకంగా కాకుండా రష్యాలో సంక్షోభం సృష్టించి మనకు నష్టం చేసిండు. రెండోది ఏంటంటే తమ చమురు దిగుమతులు పెంచుకోవాలంటే ఇప్పుడు అమెరికా నుంచి మనం కొన్ని ఒప్పందాలు చేసుకున్నాం, చమురు దిగుమతులు పెంచుకున్నాం. రెండోది ఏంటంటే మనకు కొన్ని వస్తువు అంటే సుంకాల విషయంలో కూడా మనం రాజీ పడ్డాం అంటున్నాను నేను. అంటే చమురు దిగుమతులు పెంచుకోవడంతో పాటు పత్తి దిగుమతిని కూడా మనం అనుమతించాం. చూడండి, మన దగ్గర పత్తి పండే పత్తికి ధర లేదంటే వాళ్ళు వాళ్ళు ఇస్తున్న పత్తి దిగుమతి మనం చేసుకుంటాం అనుకున్నాం. అట్లాగే కొన్ని వేరే రకంగా అంటే సుంకాల పెంపుతో పాటు మన నిరుద్యోగుల మీద వేటు, మన ఉద్యోగుల మీద వేటు వేస్తూ రకరకాల సంఖ్యలు వేసి పంపినా కూడా దానికి ధీటుగా మనం జవాబు ఇవ్వలేదని ఒక మాట వస్తుంది. కనుక Modi యశ్వంత్ సిన్హా అనకముందు కూడా అంటున్నాం, కానీ ఇప్పుడు ఆయన ఒక రకం చెప్పాలంటే ఆయన అన్న తర్వాత ఇట్లాంటి ఏమైనా భయపడుతున్నారా Modi అనే మాట వస్తున్నది. దీనికి సమాధానం చెప్పాల్సింది స్వయంగా Modi గారు మాత్రం, ఇంకోటి ఏం లేదు. లేకపోతే విదేశాంగ మంత్రి జయశంకర్ ఉన్నాడు, ఎందుకంటే ఆయన మాజీ విదేశాంగ మంత్రి కనుక ఎవరు యశ్వంత్ సిన్హా, ఇప్పుడు ప్రస్తుత విదేశాంగ మంత్రి, దానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. జవాబు వస్తేనే లెక్క, లేకపోతే లోపల ఏమో జరుగుతుంది, రహస్యం గుట్టు విప్పడం లేదనే మాట మాత్రం వస్తుంది అనుకుంటున్నాను.